ఫ్యాంటసీ యాక్షన్ యూనివర్స్ లో భాగంగా రీసెంట్ గా రిలీజ్ అయిన సినిమా లోకా చాప్టర్ వన్ చంద్ర. దుల్కర్ సల్మాన్ నిర్మించిన ఈ సినిమాలో కళ్యాణి ప్రియదర్శన్ కీలక పాత్రలో నటించారు. ఈ పార్ట్ లో రివీల్ చేయకపోయినా ఈ సిరీస్ లో రాబోయే ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ లో మోతోన్ పాత్రలో మమ్ముట్టి కనిపించబోతున్నారు అన్న విషయాన్ని మేకర్స్ ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు. లోకేష్ కనకరాజ్ సినిమాటిక్ యూనివర్స్ ఈ ట్రెండ్ కు బెస్ట్ ఎగ్జాంపుల్. ఖైదీతో మొదలైన ఈ యూనివర్స్ రేంజ్ విక్రమ్ రిలీజ్ తర్వాత పూర్తిగా మారిపోయింది. యాక్షన్ యూనివర్స్ లోకి కమల్ హాసన్ ఎంట్రీ ఆడియన్స్ కి కొత్త కిక్ ఇచ్చింది. ఆయన పాత్ర, కథలో ఉన్న డార్క్ టోన్ తో కలిపి ఈ యూనివర్స్ కి మరింత హైప్ వచ్చింది. క్రైమ్ థ్రిల్లర్ యూనివర్స్ గా ఆకట్టుకుంటోంది హిట్ సిరీస్. మొదట విశ్వక్సేన్, తర్వాత అడవిశేష్తో వచ్చిన హిట్ సిరీస్ సినిమాలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత త్రీక్వెల్తో హిట్ వరల్డ్లోకి అడుగుపెట్టారు నాని. నెక్స్ట్ పార్ట్లో Kollywood star hero Karthi police officer రోల్లో కనిపిస్తారన్న అనౌన్స్మెంట్ వచ్చేసింది. ముందు చిన్న సినిమాలతో మొదలవుతున్న యూనివర్స్లలోకి తర్వాత సూపర్ స్టార్స్ అడుగు పెడుతుండడంతో ఇండియన్ స్క్రీన్ మీద ఈ ట్రెండ్ అంచనాలు పెంచేస్తోంది. ముందు ముందు అవెంజర్స్ తరహాలో మన సినిమాల్లోనూ సూపర్ స్టార్స్ అంతా కలిసి ఒకే ప్రాజెక్టులో కనిపించే ఛాన్స్ ఉందన్న అంచనాలు మొదలయ్యాయి.